హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్ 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 చెప్పు.
అక్క తమ్ముళ్ళిద్దరూ మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నారు, ఒక్కటే కలరు. తమ్ముంతా అక్క అరువులు చేస్తాంది చూడండి. కాదు మమ్మలు ఏం చెప్తావు? పాట పాడు, పాడు, పాట పాడు. రామ్ రామ్ సీతారాం రామ్ గోవింద. ఎవరు నేర్పించినారు? బాబు నేర్పించినాడా? ప్లెయిన్ కిస్ ఎట్లా ఇచ్చేది? ఎట్లా చెప్పు, ఎట్లమ్మా చెప్పవా? రాదా? తమ్మునికి కాళ్ళు దూరం పెట్టుకో. పనుకుంటాడా వాళ్ళకి? ఏం చెప్తాంది అక్క? డీసెంట్ బాయ్ అనుకున్నాడా మా పిల్లోడు? కాదు అమ్మా చిన్నడా, అల్లరి కన్నయ్యా, అల్లరి కన్నయ్యవు కదా నువ్వు? అల్లరి కన్నయ్యా. అమ్మో కాదంట. మా పిల్లోనికి ఏడుపు గుర్తుకొచ్చింది బాగా. చిన్న పాప చూడి, ఓన్ చెప్తావు నాకా? అయిపోయి ఎట్లా? గాజులా? ఏవి గాజులు? ఏవి నీ గాజులు? యాడబెట్టా అమ్మా? మిమ్మ అరుస్తుందిలే, కొడుతుందిలే మిమ్మ. పెరకద్దు, పెరుక్కొద్దమ్మా, మీ నాన్న కొడతాడులే. మా నాన్న నన్నెందుకు కొడతాడు అమ్మమ్మ అంటావు కదా నువ్వు. పాపా ఏవి నీ గాజులేవి? చెయ్యి ఏది? చెయ్యి గాజులు చూపించు, చూపించు.
ఇవెందుకు తెరుస్తాను?
గాజులేవి?
ఓ
వానికి ఏడుపు గుర్తుకొచ్చింది.
అప్పా
గిచ్చుతాన్నాడు కదా వాళ్ళ అమ్మని వాడు. నువ్వు గిచ్చవా? అమాయకు అమాయకురాలు మా పాప.
బాయ్ చెప్పు నాన్న, చెప్పు. ఎట్లా? ఏం చేస్తానమ్మా? కసి నొక్కుతానవా? రోడ్డు క్లీన్ చేస్తానవా? పాప తేముంది.